Hi friends, welcome to Biology for DSC. శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ 6 వీడియో చూద్దాం. ఈ వీడియోలో మనం వాయు మార్పిడి, వాయుగోనుల నుండి రక్తకేశ నాళికలోనికి ఈ అంశాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఊపిరితిత్తుల లోపల వ్యాపన పద్ధతిలో వాయుగోనుల నుండి రక్తకేశ నాళికలలోనికి, రక్తకేశ నాళికల నుండి వాయుగోనులలోనికి వాయువుల మార్పిడి జరుగుతుంది. ఊపిరితిత్తుల లోపల ఏమవుతుంది? వాయుగోనులలో వాయువుల మార్పిడి జరుగుతుంది. అయితే ఈ వాయుగోనుల నుండి రక్తకేశ నాళికల్లోనికి, రక్తకేశ నాళికల నుండి వాయుగోనుల్లోనికి వాయువుల మార్పిడి అనేది జరుగుతుంది. అంటే రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్, వాయుగోనులలోని ఆక్సిజన్లు పరస్పరం మార్పిడి జరుగుతాయి అన్నమాట. ఎక్కడ? వాయుగోనుల దగ్గర రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్, వాయుగోనుల్లోని ఆక్సిజన్లు పరస్పరం మార్పిడి అనేది జరుగుతాయి. అతి సూక్ష్మమైన వాయుగోనులు ఒకే కణం మందంతో అసంఖ్యాకంగా ఉంటాయి. ఇది వాయుగోనులు అనేవి ఒకే కణంతో ఉండే మందంతో అసంఖ్యాకంగా ఉంటాయి. ఈ వాయుగోనుల చుట్టూ ఒకే కణము మందంతో ఉండే రక్తకేశ నాళికలు ఉంటాయి. ఈ వాయుగోనుల చుట్టూ ఒకే కణం మందంతో ఉండే రక్తకేశ నాళికలు ఉంటాయి. గుండె నుండి ఊపిరితిత్తులకు ప్రవహించే ముదురు ఎరుపు రంగులోని ఆక్సిజన్ రహిత రక్తం, గుండె నుండి ఊపిరితిత్తులకు ప్రవహించే ముదురు ఎరుపు రంగులో ఉండే ఆక్సిజన్ రహిత రక్తం ఈ రక్తకేశ నాళికలలోనికి ప్రవహించి వాయుగోనుల నుండి ఆక్సిజన్ని గ్రహిస్తుంది. గుండె నుండి ఊపిరితిత్తులకు ప్రవహించే ముదురు ఎరుపు రంగులో ఉండే ఆక్సిజన్ రహిత రక్తం ఈ రక్తకేశ నాళికల్లోనికి ప్రవహించి, ఇదేంటి రక్తకేశ నాళికలు అనమాట. రక్తకేశ నాళికల్లోనికి ప్రవహించి వాయుగోనుల నుండి ఆక్సిజన్ని గ్రహిస్తుంది. అదే సమయంలో రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్ను రక్తకేశ నాళికల నుండి వాయుగోనులలోనికి వ్యాపన పద్ధతిలో ప్రవేశిస్తుంది. మనం నిశ్వాసించినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళుతుంది. ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉండే ఆక్సిజన్ సహిత రక్తం గుండెని చేరి అక్కడి నుండి శరీర భాగాలకి సరఫరా చేయబడుతుంది. మనం నిశ్వాసించినప్పుడు ఏమవుతుంది? కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళుతుంది. ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉండే ఆక్సిజన్ సహిత రక్తం గుండెని చేరి అక్కడి నుండి శరీర భాగాలకి సరఫరా చేయబడుతుంది. ఇక్కడ మనం పట్టికని గమనించవచ్చు. ఆక్సిజన్ ఉచ్ఛ్వాసించే అంటే మనకి లోపలికి తీసుకునే ఉచ్ఛ్వాసించే వాయువులో గల శాతం ఎంత? 21%గా ఉంటుంది. నిశ్వాసించే వాయువులో గల శాతం 16%గా ఉంటుంది. అంటే మనం లోపలికి తీసుకున్నప్పుడు, గాలిని లోపలికి తీసుకుంటున్నప్పుడు ఉచ్ఛ్వాసంలో ఎంత ఆక్సిజన్ని తీసుకుంటాము, ఎంత శాతం ఆక్సిజన్ని తీసుకుంటామంటే 21%. నిశ్వాసించే వాయువులో గల శాతం ఎంత? 16%. అంటే 21% ఆక్సిజన్ని లోపలికి తీసుకుంటే 16% బయటికి వదులుతాం అన్నమాట. కార్బన్ డైఆక్సైడ్ ఉచ్ఛ్వసించే గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎంత? 0.03%. నిశ్వాసించే గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతం 44%. ఉచ్ఛ్వసించే వాయువులో గల నైట్రోజన్ ఎంత? 78. నిశ్వాసించే వాయువులో గల నైట్రోజన్ ఎంత? 78. 78 తీసుకుంటాము, 78 శాతాన్ని, 78 శాతాన్ని వదిలేస్తాం. నెక్స్ట్ మీకు తెలుసాలోని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని చూద్దాం. మానవుని ఊపిరితిత్తుల సామర్థ్యం 5800 మిల్లీలీటర్లు. మానవుని యొక్క ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత? 5800 మిల్లీలీటర్లు. విశ్రాంతి దశలో మనం సుమారుగా 500 మిల్లీలీటర్ల గాలిని లోపలికి తీసుకొని బయటికి వదులుతాం. విశ్రాంతి దశలో మనం సుమారుగా 500 మిల్లీలీటర్ల గాలిని లోపలికి తీసుకొని బయటికి వదులుతాం. మనం పూర్తిగా ఊపిరితిత్తులలోని గాలిని బయటికి పంపినప్పటికీ ఇంకా 1200 మిల్లీలీటర్ల వాయువు ఊపిరితిత్తులలో మిగిలే ఉంటుంది. ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. ఈ మూడు పాయింట్లలోనూ ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ మనకి. మానవుని ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత? 5800 మిల్లీలీటర్లు. మానవుని యొక్క ఊపిరితిత్తుల సామర్థ్యం 5800 మిల్లీలీటర్లు. విశ్రాంతి దశలో మనం సుమారుగా 500 మిల్లీలీటర్ల గాలిని లోపలికి తీసుకుని బయటికి వదులుతాం. విశ్రాంతి దశలో మనం సుమారుగా 500 మిల్లీలీటర్ల గాలిని మనం లోపలికి తీసుకుని బయటికి వదులుతాం. మనం పూర్తిగా ఊపిరితిత్తులలోని గాలిని బయటికి పంపినప్పటికీ, ఇంకా 1200 మిల్లీలీటర్ల వాయువు ఊపిరితిత్తులలోనే మిగిలే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం వాయువుల రవాణా గురించి డిస్కస్ చేద్దాం.